Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము బీరకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికి పావు కేజీ బీరకాయలు తీసుకున్నా, పది పచ్చిమిర్చి తీసుకున్నా, కొద్దిగా వెల్లిగడ్డ, చింతపండు కొద్దిగా, ఆనియన్స్, టమోటా నాలుగు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నా. ఇవి ఎలా ఫ్రై చేసుకోవాలో చూసుకుందాం. ఇలా ప్యా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా తుంచేసుకో తుంచేసుకుంటే ఎగరకుండా ఉంటుంది మీదకి. అలా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం కొద్దిగా. మిర్చి చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయింది కదా, వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ప్యాన్లో ఇంకా ఆయిల్ మిగిలింది కదా ఫ్రెండ్స్, దాంట్లోకి బీరకాయలు వేసుకుందాం. ఇలా బీరకాయ ముక్కలు మొత్తం వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇందులో వాటర్ పోతుంది కదా, దాంతోనే ముక్క మొత్తం ఉడికిపోతుంది. వేరే ప్యాన్ తీసుకుందాం ఫ్రెండ్స్. వేరే ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాం. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలు వేసుకుంటున్నా. తొందర తొందరగా కావాలంటే ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక దాని మీద చేస్తే లేట్ అవుతుంది కదా. ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వర్క్కి వెళ్ళే వాళ్ళు, పిల్లలు స్కూల్కి టైం అయిపోతుంది కదా. అందుకు ఒకటి దీని మీద ఒకటి దాని మీద చేసుకున్నా తొందర తొందరగా అయిపోతుంది. ఇలా టమోటాలు మొత్తం బాగా ఫ్రై చేసుకుందాం. టమాటా బాగా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు కొద్దిగా చింతపండు చిన్న కొద్దిగా వేసుకోండి, లేకపోతే పులుపు అయిపోతుంది. కొద్దిగా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికి ఉడకపెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు కూడా బాగా మగ్గుతున్నాయి కదా. ఇలా బాగా మగ్గించుకోవాలి. ఇలా ప్లేట్ పెడితే తొందరగా మగ్గుతుంది. ప్లేట్ పెట్టి మగ్గించుకోండి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా మగ్గాయి కదా, మెత్తగా కూడా ఉడికింటుంది. చూడండి, ఇలా చేస్తే బాగా తెలిసిపోతుంది మనకి. చూడండి, బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లకి.
ఇలా మొత్తం ఫ్రై చేసుకుని ప్లేట్లలోకి తీసుకోవాలి. ఇలా రోల్ దగ్గరకు వచ్చి తీసుకొని కొద్దిగా వెల్లిగడ్డ, మిర్చి, జీలకర్ర, సాల్ట్ ఒకసారి వేసుకుంటున్నాం. ఇట్లా మొత్తం ఒకసారి వేసుకొని బాగా దంచుకోవాలి. ఇది మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇది బాగా మిర్చి పేస్ట్ లాగా అయింది కదా, కొద్దిగా అలా ఉంటేనే టేస్టీ ఉంటుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుంటున్నా ఫ్రై చేసుకున్నవి. ఇవి కూడా కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోవాలి, ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోవద్దు. చూడండి, ఇలా బాగా కచ్చపచ్చగా దంచుకోవాలి కొద్దిగా. ఇప్పుడు టమోటాలు వేసుకుందాము. చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది తినడానికి. ఇలా మొత్తం వేసుకొని దీన్ని కూడా కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోవాలి. అలా ఉంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, బాగా పేస్ట్ లాగా అయింది కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని జస్ట్ అలా తిప్పుకుంటే చాలు. మనం ఎట్లా సన్నగా కోసి పెట్టుకున్నాం కదా, ఎక్కువ నూరుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసి ఇందులోకి పోపు చూసుకుందాం. చూడండి, ఇలా ఉంది, చాలా బాగుంది కదా. చూడ్డానికి ఇలా ఉంటే తినడానికి ఇంకా చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి తిప్పుకొని మొత్తం తీసేసుకుందాం బౌల్లోకి. పచ్చడి మొత్తం ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇందులోకి పోపు చూసుకుందాం. ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా వేస్తే చాలు, పోపు కదా. ఆయిల్ కొద్దిగా వేడవనిద్దాం. ఇలా ఆయిల్ వేడింది అయింది కదా. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నా కొద్దిగా కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటున్నా. చూడండి, పోపు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇది తీసి ఆ బౌల్లోకి వేసుకోవాలంతే. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దాంట్లో వేసుకుందాం పోపు. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.